ఒగ్రానియా?
నైన్ అవుతుంది టైం.
బాగానే చేసినావు మమ్మీ. కోపం కోపం ఉంటుందేమో అనుకున్నా నేను. కింద కూర్చోవా? ఒగ్రాని చేసినావు. ఎప్పుడు చేసినా ఇవి ఎందుకు ఇట్లా ఇరిగిపోయి గట్టిగా చేస్తావు?
కారం ఉండదు అట్లా చేస్తే, మంచిగా కలుపుకొని తినచ్చు.
ఆహా.
ఏంది అలా ఏం చేస్తున్నావు? పార్టీ లేదా?
పార్టీయా? నీకు అజ్మీర్ కలాకండ్ తెస్తా.
వద్దు, కీమా కావాలి
కీమా కావాలా? సరే.
అంట. కీమా కలాకండ్.
సరే, కలాకండ్ అందరు పంచాలా?
ఆ? నాకే.
చెప్తున్నా
ఏం చెప్పాలి?
అన్న, నువ్వు చిన్నప్పుడు చేసింటావు కదా అన్న, చాలా సారోలు మెచ్చుకునేదా? నువ్వు ఎట్లా ఇక్కడ బి సైలెంట్గా ఉంటావు కదా, అప్పుడు ఆ టైంలో ఏమనకపోతుండేనా సారోలు?
ఏ సారు?
మీ సారోలు ఒక్కరు గుర్తులేరా అన్న?
సార్ ఒక్క గుర్తులేదు.
అది చెప్పలేకపోతున్నావా లేకపోతే ఎట్లా? నువ్వే ఇంత ఏజ్ అయిపోయింది, వాళ్ళు ఎప్పుడో పోయింటారు, స్వాహా అయింటారేమో. ఇప్పటివరకు కొట్టింటారా అన్న? ఒక్కరైనా కొట్టింటారా?
ఏం కొట్టు?
నేను కొట్టింటా. నువ్వేం సైలెంట్, నువ్వు ఏం చేయవు సార్, ఏం చేసినావు మాకు తెలియదు సార్, వాళ్ళే చేసిర్రు సార్ మొత్తం అని. ఏ కెమెరా ముంగట మాట్లాడానా?
ఏం మాట్లాడరా?
ఇగో చూడండి ఎట్లా మా మాకేమో చెప్తుంటాడు. అరే ఏమైంది మమ్మీ గట్లా చేస్తున్నావు?
చూడు.
నువ్వు అంటూనే ఉంటావు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మొత్తం మీద ఏం జరిగిందంటే ఏం జరగలేదు. ఫోన్పే గూగుల్ పే పనిచేస్తలేదు. దాని అమ్మ అది ఎందుకు ఎందుకు పనిచేస్తలేదు అర్థమవుతలేదు. ఆ లింగమన్న బజాజ్ కార్డు కొన్నప్పుడు, ఈ ఫోన్ కొన్నప్పుడు వెయ్యి రూపాయలు వేసిండు, ఎట్లా వచ్చినాయి. మూడు సార్లు ఫెయిల్డ్ అయ్యి నాలుగోసారి వచ్చింది. ఇప్పుడు నేను కూరగాయల కోసమని పోయినా నేను వరలక్ష్మి బయటికి, కథం అవి వస్తలేవు బయటికి. ఈ ఇంద్రబాబు ఇది అర్థమవుతలేదని మళ్ళీ ఈ బ్యాంకు ఆ బ్యాంకు అన్ని బ్యాంకులలో ప్రయత్నించి లాస్ట్కి ఏమొస్తుంది తెలుసా, ట్వంటీ ఫోర్ అవర్స్ ఆగండి, మీ డబ్బులు మీకు చేరుతాయి, పిన్ నెంబర్ జనరేట్ చేసుకోండి. ఏందో ఏమో నాకైతే అమ్మ నా బూతులు తిడుతుంది మా వరలక్ష్మి.
ఏం చేయాలో అర్థమవుతలేదు అప్పుడప్పుడు. కోపం చూడు ఎట్లుందో చూడు, నవ్వుతూ ఉంటే ఆమె ఫేస్లో అర్థమైపోతుంది, కోపం మాత్రం ఆటోమేటిక్గా కనిపిస్తుంది. నిజం నిజం ఫోన్పే గూగుల్ పే చాలా ఇబ్బంది అయిపోతుంది, పేమెంట్ బి సరిగ్గా వస్తలేదు. ఇప్పుడు నాదే నాది నాది ఇప్పుడు వెయ్యి రూపాయలు ఆగి ఉంది భయ్యా, ఆ వెయ్యి రూపాయలు స్టక్ అయింది ఫోన్పేలో, గూగుల్ పేలో బి స్టక్ అయింది. So maximum PhonePe Google Pay మానేయండి, డైరెక్ట్ హ్యాండ్ క్యాష్ అయినా మేలు, పేటిఎం అన్నా మేలు అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత రిస్క్ ఉంటే వేస్ట్ అది. ఏ నువ్వు బాధపడకు మమ్మీ. నేను ఈరోజు ఏం చేసిన అంటే ఎగ్గు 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 కర్రీ చేద్దాము, సారీ కీమా అడిగింది. కీమా ఆయన పైసలు ఇస్తే ఆయనకు బి ఫోన్ చేసిన ఇప్పుడే, అన్నా నువ్వేం చేయకన్నా నాకు హ్యాండ్ క్యాష్ అన్నా, జర లేట్ అయినా తీసుకుంటా, నాకు మాత్రం ఫోన్పే గూగుల్ పే పనిచేస్తలేదు, నాకు మస్తు టైట్ ఉందా అంటే ఏమో ఓ అని మొత్తుకుంటుంది. ఆ కథ అర్థమవుతలేదు. అవి ఇప్పుడు వరకు జరిగిన విషయాలన్నీ. ఇంకెట్లున్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మమ్మీ ఫీల్ కాకు మమ్మీ, తెస్తాలే. ఓ మమ్మీ సారీ మమ్మీ, ఏమనుకోకు సారీ అమ్మా, మాకాలి సారీ.
నాకు నువ్వు పోయిన వారం ఇట్లనే చేసినా, ఈ వారం ఇట్లనే చేసినావు.
ఏం చేసినా ఒకరు చెప్పు, ఏం చేసినా ఏడవకు చెప్పు. పోయిన వారం ఏం చేసినా చెప్పు. ఏం చేసినా?
ఏం చేయను.
పోనీ మమ్మీ,
సరే మంచిది మంచిది, నీకు తినాలనిపిస్తుంది నువ్వు వండమంటావు అప్పుడు చెప్తా.
ఆదివారం తినద్దే తినద్దందే.
మళ్ళీ ఎందుకు తింటున్నావు? తినకు, తొక్కు వేసుకొని తిను.
ఏం చేద్దాం, ఇది తప్పితే ఇంకేం చేయలేదు నేను.
పచ్చడి ఉంది కదా, టమాటా పచ్చడి.
పచ్చడి చూడు ఎట్లా మాడగొట్టింది.
దొంగ బుద్ధులే ఉంది.
ఆ స్టీల్ది మళ్ళీ వేడి చేస్తూనే మాడింది కొంచెం, పచ్చడి మాడలేగా.
తిను.
రాత్రి ఎవరో బాగుందని పందిలాగా తిన్నది.
నేను పందినైతే నువ్వేంది?
నేను మనిషిని, నేను మనిషిని.
నువ్వు అడవి పంది. పని లేని పని పెట్టుకున్నావేందమ్మా?
తిననికే
తిననీకే చేసినావా లేకపోతే పల్లీలు దాని గురించి పెట్టుకున్నావా?
తిననికే
దా గుండు దా. మా గుండు ట్రేలో పెట్టినాం భయ్యా, కథ ట్రేలో మొత్తం సగంకి సగం, అంటే సారీ అన్ని గానం లేవు, కొన్ని ఇంత ఉండే గుప్పెడు తినేసింది. మళ్ళా అంటే నేనేం తినలే అంటది.
వద్దని పోయింది ఇప్పుడు.
బంగా
ఇవన్నీ చిన్న చిన్న ఉన్నాయి.
ఏం చేస్తున్నావు బంగారం?
ఇవైతే
ఏమన్నా చెప్తావా? సండే స్పెషల్కి ఇంత మోసం చేస్తావు అనుకోలే నేను.
నువ్వు మోసం చేసినావు నేను కాదు.
నేను చేసినానా?
అవును మరి.
పండు గుండు తిందాం రా అబ్బా. ప్రియతమా ఇది నీకు అసలు కుశలమా. పండు ఇక్కడ, గుండు ఇక్కడ, నీతో మాట్లాడేది, మీ ఇద్దరితో మాట్లాడేది ఇక్కడ. ఎవరు మంచిగా చెప్తే వాళ్ళకి చాక్లెట్ ఇస్తా. ఏం చేసినావు అని ఓ మస్తు చెప్తావు. ఏమన్నా అంటే కడుపు నొప్పి అంటావు, కాలు నొప్పి అంటావు. కాదు నువ్వు స్కూల్ స్కూల్ గురించి చెప్తా చూడు, కూర్చొని కూర్చొని నేను చెప్పిస్తా. స్కూల్కి పోతుండేగా మమ్మీ, ఎప్పుడైనా పోబుద్ది కాకపోతే ఏం చెప్తుండే?
కడుపు నొస్తుంది అంటున్నా,
కథం.
నెత్తి నొస్తుంది, చాత అయితలేదు, నన్ను ఫోన్ అంటుండే. మా మమ్మీ ఏమో జాడకట్ట తీసుకొని కొడుతుండే. మా డాడీ ఏమో అవునా సరే పోవా, ఉండను ఉండను ఒక్కరోజు ఉండని పోని పోని అంటుండే.
ఆహా. అంతే, ఎప్పుడైనా ఇదే లెక్క చేస్తుండే. నువ్వన్నా మేలు పండు నువ్వు.
ఏం లేదో స్కూల్ టైం అయ్యే వరకు కడుపు నొస్తుండే, నేను పోను అని పండుకుంటుండే. నైన్ థర్టీ టెన్ అయింది అనుకో, లేచి కడుపు నొప్పి తక్కువైంది డాడీ, నేను తిని ఆడుకుంటా బయట అని రప్పని ఉరుకుతుండే ఆడుకోనికి.
<laughs> కాదు మమ్మీ.
మళ్ళీ ఇక పిల్లలు వచ్చి స్కూల్ నుండి వచ్చే టైం అవుతుంది కదా, మళ్ళీ చూసి ఆ మంచిగానే ఉంది అని ఏడో టీచర్కి చెప్తారని ఆ స్కూల్ పిల్లలు వచ్చే టైంలో ఇంట్లో గమ్మునుకుంటుండే. మళ్ళీ వాళ్ళతో పాటు ఆడుకుంటుండే.
<laughs> కాదు, నీకు ఈడ దవడ కింద దెబ్బ తాకింది కదా, ఆ దెబ్బ గురించి ఒకసారి చెప్తావా?
అంటే మీ మమ్మీ ఏమన్నదని ఏమేం చేసినావు, ఏడేడికి పోయినావు, ఎంత గారకాన చేసినావు?
ఆ? ఏంది?
చూపిస్తున్నా.
ఏం చేస్తావు? ఇంకో పోసుకోండి.
ఈ దొంగ లెక్కలు ఎట్లనే ఉన్నాయి తల్లి మీవే.
చూడు మరి ఎంత కష్టపడి ఒలుస్తుంటే.
ఆహా.
ఆ,
పాపం ఇవి వాళ్ళవే, వాళ్ళకే ఇస్తలేదు మా ప మా వరలక్ష్మి. కా కా
కూర్చో బేటా. ఇక ఈడ కూసో, ఈడ కూసో, కూసో కింద కూసో బేటా కింద.
కింద కూర్చో, కింద కూర్చో అమ్మా, కింద కూర్చో.
మీ టీచర్ పేరు చెప్పుకోండు.
ఆ, చెప్పు, మీకు చాక్లెట్ ఇస్తా. ఏ ఆ?
చెప్పేట.
తిక్కా టీచరా?
షికా
సీకా టీచరా? ఎందుకు ఇష్టం?
నీకు ఇష్టం. మీ ఫ్రెండ్స్ పేరు? ఓయ్, మీ ఫ్రెండ్స్ పేరు ఏం పేరు?
సీకా ఫ్రెండ్.
దివ్య దుసేన
ఆ, ఏంది?
దివ్య దుసేన.
ఆ?
దివ్య హుసేనా.
దివ్య హుసేనా?
హుసేనా.
హుసేనా ముస్లిమం
ఉమ్.
కంబడి. మా పండు నువ్వు?
మీ టీచర్ పేరు ఏం పేరే?
Santoshi teacher.
Wow, Santosh teacher is my school friend.
Me class pay-
చూడు, స్కూల్ ఫ్రెండ్ అనగానే ఎట్లా చూస్తుందో. ఆ? ఇది అది ఉంటుంది అంతే, స్కూల్ ఫ్రెండ్స్ స్కూల్ ఫ్రెండ్సే.
అవును మరి నాకు కూడా ఉన్నారు స్కూల్ ఫ్రెండ్స్.
మరి చెప్పు చెప్పు.
మనం స్కూల్ పోతాను కదా.
ఆ?
అక్క స్కూల్కి పోతుంది. అక్క వాళ్ళ పేర్లు తెలియదు అక్కకి.
ఆ. అయితే మమ్మీ ఈడ దవడ కింద దెబ్బ తాకింది కదా, ఏం చేసినావు అసలుకి?
దాగుడు మూతలు ఆట ఉంటుంది కదా మా ఫ్రెండ్స్.
ఆ.
బోరింగ్ ఉంది. ఆ, ఇట్లా పెట్టు ఇంకా.
ఆ. ఆ, బోరింగ్ ఉండే.
బోరింగ్
ఉమ్, చెప్పు.
బోరింగ్ ఉంటే ఏం చేసిన అంటే గుడి పైన ఆడుతున్నా, కింద బోరింగ్ ఉండే.
ఆ. ఆ.
వాళ్ళు డేంజర్ డేంజర్ అని చెప్పలే.
ఆహా.
అట్లనే ఇట్లా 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 ఆడుకుంటా గుడి మీద నుంచి బోరింగ్ మీద పడి పల్టీ కొట్టిన.
ఆ, ఇది
స్పాట్లు ఇగో ఈడ ఇప్పటికి ఉంది నాకు.
ఇక్కడ పోయినట్టుంది.
ఉంది ఇగో ఇట్లా.
ఆ.
గ్రేట్.
ఈడ ఒకటే రక్తం ఇట్లా కారుతుంది, డ్రెస్ అంతా మంచిగా అయింది. ఇంట్లోకి దా ఇంట్లోకి రా అని మా మమ్మీకి అప్పటికి తెలియదు. ఆడ పక్కకు ఉన్న లాంటి వాళ్ళు లేపి పక్కకు కూర్చోబెట్టి వాటర్ తాగిపించి ఇంట్లోకి రా ఇంట్లోకి రా అంటే నేను పోను నేను పోను, మా మమ్మీ మా డాడీ కొడతారు నేను ఇంట్లోకి పోతే అని నేను అస్సలకే పోను నేను పోనన్నా.
ఆహా.
మా ఫ్రెండ్స్ మళ్ళీ పోయి పిలుచుకొని వచ్చారు. మా మమ్మీ వచ్చి చూసి కొట్టలే కానీ ఏమైంది ఎట్లా పడ్డావు అంటే ఇట్లా ఆడుకుంటూ పడ్డారు అని చెప్తే అవునా సరే అని ఏమనలే. మస్తు భయపడ్డా నేను దెబ్బలు తాకుతాయని, ఛీ కొడుతుంది మా మమ్మీ అని.
మా ఇప్పుడు నీకు చిన్నప్పుడు మీ డాడీ ఎక్కువ కొడుతుండేనా, మీ మమ్మీ ఎందుకు కొడుతు ఎక్కువ కొడు?
మా మమ్మీ
అందుకేనా మీ మమ్మీ అంటే ఎక్కువ ఇష్టం ఉండదు నీకు? మా అన్నపి తెలుసా ఫ్రెండ్స్, ఒక్కటి ఉన్నవాసని చెప్తున్నా, ఏం చేసిందంటే అలా మమ్మీకి ఆరోగ్యం బాగాలేకపోతే కుయ్యాన్లే అన్నది.
అట్లేం లేదు.
అదే వాళ్ళ డాడీ దగ్గరికి వస్తే కథం. ఏం చేసింది తెలుసా? ఇక అదేంది, డాడీ ఆరోగ్యం బాగాలేదా, ఎట్లుంది డాడీ, మంచిగుందా అని ఫోన్ చేసింది. నేనన్నా ఎందుకు నువ్వు డాడీకి ఏమో ఒక రెస్పెక్ట్ ఇస్తున్నావు, మమ్మీకి ఏమో ఇంకో రెస్పెక్ట్ ఇస్తున్నావు అని నేను అడిగితే, నాకు డాడీ అంటేనే ఇష్టం, మమ్మీ అంటే ఇష్టమే లేదు, ఏదో ఇష్టం అంటే ఇష్టం. మా గుండె ఏం చేస్తుందిరా? గుండు ఏం చేస్తున్నావు బేటా?
పల్లీలు తింటున్నాను,
ఇది తిన్నావా? నువ్వేం చేస్తున్నావురా?
దానికి శాత కాదు.
ముసలామనా? అట్లా ఫ్రెండ్స్, ఇంటికాడ
డోర్ దగ్గరికి పండు, రెండు డోర్ దగ్గరికి గాలి కాదు.
ఇంటికాడ ఉన్న ఇంటికాడ ఉన్న ఆనందం లేదు, సుఖం లేదు. ఇంకొక రీజన్ ఏం తెలుసా? ప్రశాంతత లేదు. ఇగో బయట ఏమో ఈ పని పెట్టింది. నీ నేను వారం రోజులు చేసిన కష్టం ఏమో ఒక్క రోజులో తీర్చేస్తుంది ఫ్రెండ్స్. అదేందో అప్పుడప్పుడు అనిపిస్తుంది, మళ్ళీ అనిపిస్తుంది. మీరు అనుకుంటారు ఇంటికాడ రవి కనిపించవు, ఎప్పుడు డ్యూటీలోనే ఉంటావు అది ఇది అంటారు కదా అందరూ. అన్న మీ అందరికి ఒక్కటే చెప్తున్నా అన్న, ఇంటికాడ ఉంటే ఏమీ లేదన్న, పనికన్నా పోతే పైసలన్నా వస్తాయి.
అన్నా అన్నా, నేను పోతున్నా,
అమ్మా పోతున్నావా బేటా? పో మరి, ఇంకేం చేద్దాం.
వాటర్ తాగొస్తా.
తాగిరా, బాయ్. గుండు పండు, నీకు పల్లీలు అంటే ఎందుకు ఇష్టం బేటా?
వాళ్ళ అమ్మమ్మకి పల్లీల చేను ఉందని ఇష్టం.
పల్లీల చేను ఉందని ఇష్టమా? నిజమా? ఓ గుండు పిల్ల
అవును కాకుండా ఇవాళ మీ అమ్మ ఏమేమి తెస్తుంది ఊరు నుండి?
మిర్చి.
ఆ?
చి.
మిర్చియా?
మిర్చి ఇంకా
ఇంకా
మిర్చి కాదు, మిర్చి.
మిక్చరా?
మిక్చరా?
ఇంకేమేం తెస్తుంది? పల్లీలు తెస్తలే?
పల్లి చేస్తుంది.
పల్లీలు తెస్తలేదా?
గా గారెలు తెస్తుందా?
కాయ వస్తుంది.
ఆ, ఆ, ఆ.
మిర్చి. బనానా. గ్రేప్.
ఇంకా
మళ్ళీ మాకు ఇస్తావా? ఆ?
బండు గుండు, మన ఇద్దరం దోస్తులం ఇప్పుడు, ఓకేనా? మన ఇద్దరం దోస్తులం, బర్ర బర్ర విత్తుదాం. మీ అమ్మమ్మ ఏమని తెస్తే మన ఇద్దరం పంచుకుందాం, సరేనా? ఇక ఇక్కడ చూడు, ఇయ్యాలే చూడు, నువ్వు మన్నబి లడ్డు ఇస్తా అని ఇయ్యలేవు నువ్వు లడ్డు, సరేనా? మీ అమ్మమ్మ వస్తే ఫస్ట్ ఏం తెచ్చినా మన ఇద్దరం తిందాం, కచ్చా పెచ్చా.
పిన్ నెంబర్ జనరేట్ చేసిన తర్వాత అవి ఎంత సతాయించిందంటే డైరెక్ట్ బ్యాంకుకి వెళ్ళే అవగా ఎక్కువైపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత అవి ఏం చేయలేక నిన్న మొత్తం ఘోరంగా అయిపోయింది పొజిషన్. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మా వరలక్ష్మి ఏం అడిగిందంటే, నేను రోజు చాయ్ చేస్తా, రోజు టిఫిన్ చేస్తా, రోజు అన్నం చేస్తా, ఇవన్నీ చెప్పింది. సరే ఏం చేయాలో చెప్పు, క్లారిటీగా చెప్తేనే కదా అర్థమవుతుంది స్టోరీ అంటే, సరే నా కోసం చాయ్ చేయవా అన్నది. సరే అని చాయ్ కోసం వచ్చిన, చూస్తే మొత్తం గిన్నెడు గింత పాలు గిన్నెడు నీళ్ళు పోసింది. కథ అవి ముందే స్ట్రాంగ్ పాలు కాదు, అమూల్ పాలు. అమూల్ పాలు కొంచెం లూజే ఉంటాయి, చాలామంది ఇష్టపడతారు. అది అంటే ఏంది క్రీమ్ వస్తుందేమో, మాకు విజయ పాలు అంటే ఎక్కువ ఇష్టము. సో అది ఎలా చేసినా కానీ టేస్టీగా వస్తుంది. ఇంకా ఎట్లాకైనా చాయ్ అయితే చేసిన. సో అప్పుడు లక్ష్మక్క వాళ్ళ మమ్మీ డాడీ వచ్చేది ఉంది, జర పోయి రాపో అంటే మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయినా. చూసుకో ఇక ఇంకా అది ఎట్లా అయింది అనేది వచ్చిన తర్వాత ఇగో ఈయన పెద్ద మనిషి అలాగే చెప్పిన, మా చతినాక దగ్గర వదులురా నాయనా అంటే లాల్ దర్వాజా మోడు దగ్గర వదిలిరు.
కళ్ళ నాకు మోసం చేసింది మా వరలక్ష్మి. ఇవి నీళ్ళ?
అవి అన్నీ తీసుకురా అని అంటిగా.
మూతి పెట్టింది నాకు మీ గ్లాస్ పెట్టి.
ఇంకా ఉండి లాస్ట్కి అయితే నైట్కి వరలక్ష్మి అయితే వంద రూపాయలు ఇచ్చింది, చికెన్ తీసుకురా అంటే చికెన్ తెచ్చిన. ఇక మొత్తుకుంటుంది భయ్యా, ఎట్లా అంటే నువ్వు పొద్దుగాల నుంచి నన్ను మార్చినావు, ఎగ్గు తినిపించినావు, నేను చికెన్ అడిగిన, కీమా అడిగిన, సరే కీమా లేదు చికెన్ అన్నా పెట్టచ్చు కదా. నేను అదే చెప్పిన వరలక్ష్మి, నువ్వు చెప్పింది కరెక్టే, కానీ ఆడ బ్యాంకులో మనీ మొత్తం ఆగిపోయింది. ఆయనకు చెప్పిన ఆల్రెడీ, అన్న ఈ బ్యాంకు లేకన్నా వేరే బ్యాంకు లేకన్నా మనీ స్టక్ అవుతుందని చెప్పినా కానీ ఆయనకు వినకోకుండా అదే బ్యాంకులో వేసిండు. ఇంకా కథ అప్పుడు ఈ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి నేను బ్యాంకుకి వెళ్ళాలంటే, ఎందుకంటే ఎయిర్పోర్ట్లో అప్పుడు చేసినప్పుడు తీసుకున్న అకౌంట్ అది. సో ఈ విధంగా అయితే జరిగింది. నేను చెప్పే సలహా అంటే పిన్ నంబరు అవి ఇవి జనరేటర్ చేయకండి, ఏమని ఉంటే. ఇక చికెన్ చేసింది, ఎట్లా చేసిందో అని నేను అనుకున్నా, ఎందుకంటే కోపంలో చేసినప్పుడు అంత టేస్ట్ ఉండదు. కానీ ఈరోజు మాత్రం అద్దరగొట్టింది, చాలా టేస్ట్ వచ్చింది. ఇంకోటి ఏంటంటే కొంచెం బాధ అయింది, ఎక్కువగా హోప్ పెట్టుకుంది కీమా తినాలని. సో లాస్ట్కి అయితే చికెన్ కర్రీ అయితే తిన్నది, అది బి ఆమె పైసలతోనే. నా దగ్గర ఉన్న పైసలు మొత్తం ఏటీఎంలో బ్లాక్ అయింది. అది ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఈరోజు వస్తే వస్తుండొచ్చు, లేకపోతే బ్యాంకుకి వెళ్ళి తెలుసుకోవడం అయితే పడుతుంది. సో ఏమైనా ఈరోజు అయితే క్రిస్మస్, అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ అందరికీ, మా ఫ్రెండ్స్ సబ్స్క్రైబర్ అందరికీ. మీ అందరి సపోర్ట్ వల్లనే ఏడు వేల సబ్స్క్రైబర్లు వచ్చిర్రు. ఈ వీడియో చూసి అయినా కొంచెం లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తారని ఒక చిన్న ఆశతోనైతే అనుకుంటున్నాం ఫ్రెండ్స్.